మరణించాడు. ఆయన యందు విశ్వాసం ఉంచితే నువ్వు రక్షింపబడతావు. దేవుని యొక్క ప్రేమ నీపై కుమ్మరించబడిద్ది. నువ్వు ఉగ్రత నుంచి తప్పించబడతావు. దేవుని కుమారుడిగా, దేవుని కుమార్తెగా మార్చబడతావు. ఎట్లా? కేవలం నువ్వు మారు మనసు పొందితే చాలు. ఈ మాటలు మనం సంఘానికి లేదా జనులకు చెప్పడానికి దేవుడు మనల్ని ఏర్పరచుకున్నాడు. అర్థమవుతుందా? అపొస్తలుల కార్యాలు రెండు ముప్పై ఎనిమిది అపొస్తలుల కార్యాలు రెండు ముప్పై ఎనిమిదిలో
అయితే
దేవుడు లేని లేకుండా ఏ ఒక్కడు కూడా నేను బాగున్నానని చెప్తే అది అబద్ధం.
మీరు మారుమనస్సు పొంది పాపక్షమాపణ ప్రతివాడు యేసుక్రీస్తు నామమున బాప్తిస్మము పొందుడి.
దేవుడు లేకుండా నేను బాగున్నాను, దేవుడు లేకుండా మేము బాగున్నాం, దేవుడు లేకుండా మేము మంచిగా ఉన్నాం, దేవుడు లేకుండా మేము చక్కగా ఉన్నాం, దేవుడు దేవుడితో మాకు పని లేదంటే అదేంటంట?
అప్పుడు మీరు పరిశుద్ధాత్మ వరము పొందుదురు.
అది అబద్ధము. నువ్వెంత మాటగాడివైనా, నువ్వెంత పాటగాడివైనా, త్రినాథ్ ఉన్నాడు ఇక్కడ, ఎంత ఆటగాడైనా, ఎంత పాటగాడైనా, ఎంత ఎంతటి వాడైనా దేవుడు లేకపోతే నీవు సున్నా. దేవుడు లేకపోతే మన జీవితం ఏంటి? సున్నా. సున్నాగా ఉన్న మన జీవితాన్ని దేవుడు ఆశీర్వదించడానికి ఏమంటున్నాడు? ఇప్పటిదాకా నువ్వు జీవించావు.